కాపాడుము.
ఉమ్, ఉమ్,
నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును.
ఉమ్, ఆ,
నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలము ఇష్టులు.
ఆ. ఎవరట ఇప్పుడు ఇష్టలు చెప్పండి? మరి కెరూబులు, శరాబులు, దూతలు, మహాదూతలు అంతమంది ఉన్నారు కదా. అంతమంది ఉన్నా కూడా ఈ భక్తుల గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు తెలుసా? ఈ భక్తులు ఎవరు పోలికో తెలుసా? ఈ భక్తులు ఆయన బిడ్డలు, ఆయన పోలిక, ఆయన చేతులతో చేసుకున్నాడు ఈ భక్తుల్ని. మరి ఈ భక్తులు ఏం చేస్తారో తెలుసా? సమయం ఉండదు వీళ్ళకి. ఈ భక్తులకి ఏక మనసు ఉండదు. ఏకాత్మ చాలా కష్టంగా కనబడుతుంది. ఏకాత్మ కలిగి, ఏక మనసు కలిగి, నీకు కలిగినది ఏది కూడా, నీ సమస్య ఏది కూడా నీది అనుకోవద్దు, తీసి పక్కన పెట్టు. అంతకు మించి నీకున్న సమయాన్ని దేవుని సన్నిధిలో హెచ్చించడానికి నువ్వు ఇష్టపడితే, దేవుని పని చేయడానికి నువ్వు ఇష్టపడితే, దేవుడు సమృద్ధిని తీసుకొచ్చి నీ పాదాల దగ్గర పెడతానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు.